శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. శ్రీమన్నారాయణీయము గ్రంథంలో ఎనభై ఒకటవ దశకము సుభద్రా వివాహము, కాళింద్యాది కళ్యాణము, నరకాసుర వధ ఘట్టాలు. స్నిగ్ధాం ముగ్ధాం సతతమపి తాం లాలయన్ సత్యభామాం యాతో భూయః సహ ఖలు తయా యాజ్ఞసేనీ వివాహం పార్థప్రీత్యై పునరపి మనాగ పునరపి మనాగాస్థితో హస్తిపుర్యాం శక్రప్రస్థం పురమపి విభో సంవిధాయాగతో భూ. వగలగొలుకు ముద్దరాలు సత్యభామను ప్రణయలీలలచే లాలిస్తూ ఆమెతే ద్రౌ ఆమెతో ద్రౌపదీ కళ్యాణమును కేగి అర్జునుని వేడుకకు హస్తినాపురము చని ఆవల విశ్వకర్మచే నిర్మాణము చేయించిన ఇంద్రప్రస్థమునకు వేంచేసితివి. భద్రాం భద్రాం భవదవరజాం కౌరవేణార్జమానాం త్వద్వాచాతామహృతకుహనామస్కరీ శక్రసూనుః తత్ర క్రుద్ధం బలమనునయన్ ప్రత్యగాస్తేన సార్ధం శక్రప్రస్థం ప్రియసఖముదే సత్యభామా సహాయః. మీ చెల్లెలిని సుభద్రను తనకిమ్మని దుర్యోధనుడు అడిగినను నీ ప్రేరణచే సన్యాసి వేషి అయి వచ్చి అర్జునుడు ఆమెను హరించెను. అయ్యడ కుపితుడైన బలరాముని నీవనునయించి అర్జునుడితో సత్యభామా సమేతుడవై ఇంద్రప్రస్థపురికి ఏగితివి. తత్ర క్రీడన్నపి చ యమునా కూలదృష్టాం గృహీత్వా తాం కాళిందీం నగరమగమ ఖాండవ ప్రీణితాగ్నిః భ్రాతృత్రస్తాం ప్రణయ వివసాం దేవపైతృష్వసేయీం రాజ్ఞాం మధ్యే సపది జహృషే మిత్రవిందామవంతీం. ఆ నగరమందు విహరిస్తూ యమునా తీరమందు కని కాళిందిని చేకొని ఖాండవవనమును అగ్నిప్రీతిగా ఆహుతి ఇచ్చి నీ ఎడల మరులుకొన్నది విందుడు అనువిందుడు అను సోదరులకు జడీచున్నది యగు మీ మేనత్త కుమార్తె మిత్రవిందను రాజసమాజమందు స్వయంవరములో నీవు హరించితివి. సత్యాంగత్వా పునరుదవహో నగ్నజిన్నందనాంతాం బద్ధ్వా సప్తాపి చ వృషవరాన్ సప్తమూర్తిర్నిమేషాత్ భద్రాన్నామ ప్రదదురధతే దేవసంతర్ధనాజ్యా తత్సోదర్యా వరద భవత సాపి పైతృష్వసేయీ.
అటుపై అగ్నిజిత్తను రాజు రాజధానికించని ఒక్క నిమేషమున అందేడు వృషభములను ఏడు రూపముల దాల్చి బంధించి నగ్నజిత్ నందనను అంటే నాగ్నజితిని సచ్చయ్యను పేరిదాన్ని గైకొంటివి. అవ్వల ప్రతర్ధన సందర్ధనాదులు తమ సోదరుని శృతకీర్తి కూతురును భద్రా అను దానిని నీకిచ్చిరి. ఆమె కూడా మీకు మేనత్త కూతురే, అనగా వసుదేవుని సోదరుని కుమార్తె సోదరి కుమార్తె. పార్థాజ్యైరప్యకృతలవనం తోయమాత్రాభిలక్ష్యం లక్ష్యం హిత్వా శపరమవృధా లక్షణం మద్రకన్యాం అష్టావేవం తవ సమభవన్ వల్లభాస్తత్ర మధ్యే శుశ్రోధత్వం సురపతిగిరా భౌమదుచ్చేష్టితాని. అర్జునాదులు కూడా కొట్టలేని దానిని అడుగున నీళ్లలో చూచి ఆకాశమందు కొట్టవలసిన మీనమును గురిచేసి కొట్టి నీవు లక్షణాయను మీనాక్షిని చేపట్టితివి. ఇట్లు అష్టమహిషులకు వల్లభుడైన తరువాత ఇంద్రుని వలన నరకుని దుర్నయములను ఆలించితివి. స్మృతాయాతం పక్షి ప్రవరమధిరూఢస్వమగమో వహన్నంకే భామాముపవనమివారాతి భవనం విభిందన్ దుర్గాణి త్రుడిత పృతనా శోణితరసైః పురం తావత్ ప్రాగ్జ్యోతిషమకురుదా శోణితపురం. నీ తలచిన మాత్రనే వచ్చిన గరుడ వాహనమెక్కి సత్యభామను అంకభాగమున నిలుపుకొని శత్రునగరమును ఉద్యానవనమట్లు సొచ్చి దుర్గముల నుగ్గుచేసి పెక్కు సైన్యముల కూర్చి ఆ రక్తముచే నరకుని రాజధానియగు ప్రాగ్జ్యోతిషమను నగరమును సోణపురమును చేసితివి, అనగా ఎర్రని రంగు గల దానిని చేసితివి. మురస్వాం పంచాస్యో జలధివనమజ్జాదుదపతత్ సచక్రే చక్రేణ ప్రతలిత శిరామంశుభవత చతుర్దంతైర్దంతావలపతిభిః ఇంధాన సమరం దధాంగేన ఛిత్వా నరకమకరోస్తీర్ణ నరకం. మురాసురుడు సింహరూపమును కొని సముద్రోదకము నుండి వెలువడెను. చక్రధారచే వాని తల త్రెంచితివి. ఆ మీద నాలుగు దంతములు గల ఏనుగులు నాలుగింటితో ఎదిరింపగా చక్రాయుధముచే ఆ నరకాసురుణ్ణి కూల్చి నరకోత్తీర్ణుని గావించితివి. నీచే చచ్చి అతడు సంసార దూరుండయ్యనన్నమాట. అతడు నీ వలన ధాత్రికి పుట్టినవాడు.
స్తుతో భూమ్యా రాజ్యం సపతి భగదత్తేస్య తనయే గజం చైకం దత్వా ప్రజిఘైర నాగాన్నిజపురీం ఖలేనాబద్ధానాం స్వగతమనసాం షోడశ పునః సహస్రాణి స్త్రీణాం అపి చ ధనరసించ ధనరాశించ విపులం. భూదేవిని నర్ధింపగా నరకుని కుమారుని భగదత్తుని రాజుగా చేసి ఒక ఏనుగు మాత్రము వానికిచ్చి తక్కిన ఏనుగులను వాడు శత్రులపై దండెత్తుకొని వచ్చిన అనంత ధనరాశులను వానిచే చిక్కి కారాగారమందు కుములుచు ప్రాణావశిష్టులయ్యున్న పదునారు వేల మంది సుందరులను నీ రాజధానికి ద్వారకకు చేర్చితివి. భౌమాపాహృతకుండలం తదిదదే దాతుం ప్రయాతో దివం శక్రాజ్యైః మహితః సమందైతయా జుస్త్రీషు దత్తహ్రియా హృత్వా కల్పతరుం వృషాభిపతితం జిత్వేంద్రమభ్యాగమః తత్తు శ్రీమదదోషైదృశైతి వ్యాఖ్యాతుమేవాకృతాః. నరకుడు మున్ను స్వర్గముపై దండెత్తి అదితి కుండలములను త్రెంచుకొని వచ్చినా వానిని తిరిగి ఆమెకిచ్చుటకు అచ్చటికేగితివి. నీతోనున్న సత్యభామ సోయగము చూచి అటనున్న అప్సరసలు సిగ్గుపడిరి. ఇంద్రుడు నీకు స్వాగత సపర్యలు ఇచ్చెను. ఆయన నందనవనములోనున్న పారిజాతమును దొంగచాటుగా పెల్లకించుకుని వచ్చుచూ నీవు ఇంద్రుని ఓడించి వాని ఐశ్వర్యమదమును అడగించితివి. కల్పద్రుం సత్యభామా భవన భువి సృజన్ దృష్ట్వా సాహస్ర యోషాః స్వీకృత్య ప్రత్యగారం విహిత బహువపుః లాలయన్ కేళిభేదైః ఆశ్చర్యాన్నారదాలోకిత వివిధగతిస్తత్ర తత్రాపి గేహే భూయః సర్వాసు కుర్వన్ దశ దశ తనయాన్ పాహి వాతాలయేశ. నీ తెచ్చిన కల్పద్రుమమును సత్యభామ పెరటిలో నాటితివి మరియు పదునారు వేల మంది భామినులతో అన్ని రూపులైనవి విహరించితివి. ఈ నీ విష్ణుమాయగని నారద మహర్షి ఆశ్చర్యపడెను. వారందరూ పదేసి మంది వంతున నందనలను కన్నాడవు. నీవు నన్ను దయతో కనుము. స్వస్తి. ఎనభై రెండవ దశకము. ఉషాపరిణయము, బాణాసుర యుద్ధము, మృగశాప మోక్షము. ప్రద్యుమ్నో రుక్మిణేయः సఖలు తవ కళా శంబరేణాహృతస్తం హత్వా రచ్చాసహాప్తో నిజపురమహరద్రుక్మికన్యాంచ ధన్యాం తత్పుత్రోధానిరుద్ధో గుణనిధిరవహ ద్రోచనాం రుక్మిపౌత్రీం తత్రోద్వాహే గతస్త్వం న్యవధిముసలినా రుక్మ్యపి జ్యూతవైరాత్.
రుక్మికిని ప్రద్యుమ్నుడు నీ అంశమున రుక్మిణియందు ఉదయించినవాడు. అతడు శంబరాసురుని చంపి రతీదేవితో నిజపురమునకే తెంచి మేనమామయగు రుక్మి కూతురును రుక్మవతి అను దానిని హరించి నిజనగరం ఏతించెను. ప్రద్యుమ్నుని కుమారుడు గుణశాలి అనిరుద్ధుడు రుక్మి యొక్క పౌత్రిని అంటే కొడుకు కూతురును పరిణయమాడెను. ఆ వివాహమందే జోదమందు బలరాముడు ఓడునట్లు గావించి తగవురేపి నీవు బలరామునిచే రుక్మిని చంపించితివి. అప్పుడే బలరాముడు కాళింగిని దంతయు దంతములు ఓడగొట్టుటయు జరిగినది. బాణస్య శాబలిసుతస్య సహస్రబాహో మాహేశ్వరస్య మహితా దుహితా కిలోషా త్వత్పౌత్రమేనమనిరుద్ధమదృష్టపూర్వం స్వప్నేనుభూయ భగవన్ విరహాతురాభూత్. బలికుమారుడు శివభక్తుడు అగు బాణుని కుమార్తె ఉష. ఆమె అనిరుద్ధిని అందముగూర్చి విన్నదే కాని చూచి ఎరుంగదు. అయినను ఆమెకు అనిరుద్ధిని ఎడల మోహమధికమై విరహార్తిచే కృషించుచుండెను. యోగిష్యతీవ కుశలా ఖలు చిత్రలేఖ తస్యా సఖీ విలిఖతి తరుణానశేషాన్ తత్రానిరుద్ధముషయా విదితం నిశాయా మా నిశాయాం ఆనేష్టయోగబలతో భవతో నికేతాత్. యోగశక్తులు కలది చిత్రలేఖయను ఆమె చెలికెత్త పెక్కుమంది రాజుల చిత్తరువులు వ్రాసి ఉషాదేవికి చూపించుచుండెను. వానిలో అనిరుద్ధుని చిత్రమునెడ ఆమె మనసు లగ్నమొగుటగని యోగశక్తితే చిత్రలేఖ అనిరుద్ధిని ఉష యొక్క అంతఃపురానికి కొనివచ్చెను. కన్యాపురే దయితయా సుఖమారమంతం చైనం కథంచన బబందుషి సర్వబంధౌ శ్రీనారదోక్త తదుదంత దురంతరోషై త్వం తస్య శోణితపురం యదిభిర్న్యరుందాః. అనిరుద్ధుండట్లు అంతఃపురమందుండి బాణకన్యను మన్మథలీలలను తేల్చగా శివభక్తుడైన బాణుడు అతనిని పట్టి బంధించెను. నారదుని వలన నీ వార్తను ఆలకించి బాణాగ్నునిచే ఆ బాణుని రాజధానిని యగు శోణపురిని ముట్టడించితివి. పురీపాలశైలప్రియదుహితృనాథోస్య భగవాన్ సమం భూతవ్రాతైః యదుకులమశంకం నిరురుధే మహాప్రాణో బాణో ఝటితి యుయుధానేన యుయుధే గుహ ప్రద్యుమ్నేన త్వమపి పురహంత్రా జగటిషే. బాణుని వాకిట నిలిచి శివుడు కావలి కాస్తూ ఉంటాడు. ఆయన భూతగణ పరివారంతో నిన్ను ఎదిరించెను. బాణుడు యుయుధానునిపై ఎదురు నడిచెను. కుమారస్వామి ప్రద్యుమ్నునిపై ఏగెను. నీవు శివుని ఎదుర్కొంటివి. నిరుద్ధాశేషాస్త్రే ముముహుషితవాస్త్రేణ గిరిశే ధృతా భూతా భీతాః ప్రమథకులవీరాః ప్రమథితాః పరాస్కందస్కందః కుసుమశంబాణైశ్చ సచివః స కుంభాండో భాండం నవమిమ బలేనాసు బిభిదే. నీ అస్త్రజ్యోతిలో ఎదిరి అస్త్రములు అడగిపోయినవి. శివపరివారము భూతములు పారిపోయెను. ప్రమథగణము కూలెను. కుమారుడు మారునెదిరించి పారిపోయెను. కుంభాండు బాణుని మంత్రి మృద్భాండమట్లు విరిసిపోయెను. చాపానాం పంచశచ్చ ప్రసభముపగతే చిన్న చాపేద బాణే యద్ధే యాతే సమేతో జ్వరపతిరశినైః అజ్వరిత్వజ్జరేణ జ్ఞానీ స్తుత్వా దదత్వా తవ చరితజుషాం విజ్వరం సజ్వరోగాత్ ప్రాయాంతుర్జ్ఞానపంతోపి చ బహుతమసా రౌద్రచేష్టా హి రౌద్రాః. నీవు విసిరిన ఐదు వందల బాణములచే బాణుడు చచ్చుపడెను. అంతట హరజ్వరము విష్ణుజ్వరముచే ఉడికిపోయెను. నిన్ను స్తుతించి నీ కథాప్రసంగముచే శివజ్వరము హరించునని వరమసంగి శివజ్వరం అంతర్ధానమయ్యెను. తరచుగా రుద్రభక్తులు ఊలోన జ్ఞానముండి కూడా తమోగుణప్రాయులగుడిచే రౌద్రచేష్టలు చేయుచుందురు. బాణాం బాణాం నానాయుధోగ్రం పునరభిపతితం దర్పదోషాద్వితన్వన్ నిర్లూనాశేషదోషం సపది బుబుధుషా శంకరేణోపగీతః తద్వాచాశిష్టబాహు ద్వితయముభయతో నిర్భయం తత్ప్రియంతం ముక్త్వా తద్దత్తమానో నిజపరమగమః సానిరుద్ధ సహోషః. నానావిధాయుధ సమృద్ధుడైన బాణుని మదమణిచి గర్వదోషం వలన తొలుత నీపైకి నడిచి శంకరుడు తుదకు విష్ణువును తాను ఒక్కడే అను తెలివి తెచ్చుకుని నిన్ను కీర్తించెను. మరియు నిన్ను అతడు కోరగా నీవు రెండు చేతులతో దర్శనమిచ్చితివి. అంతట బాణుడు మీరుభయులు ఉభయులుగా ఒక్కరేయని హరిహరాద్వైత సిద్ధిచే అభయస్థితి నంది అతడు నీకు వియ్యంకుడుగా చేయు మర్యాదలందుకుని ఉషా అనిరుద్ధులతో ద్వారక యందు ప్రవేశించితివి. నీవు నందుని హరించిన వరుణుని గెలిచితివి. ఇంద్రయాగ పారిజాతాపహరణ ఖాండవ వన దహనాదులందు ఇంద్రుని ఓడించితివి. గురుపుత్రుని తెచ్చుటలో యమునిని, దావాగ్ని నార్చుటలో అగ్నిని, గోవత్సాపహరణములో బ్రహ్మను, బాణాసుర యుద్ధమందు ఈశ్వరుని జయించితివి. అందుచేత స్వామి, నీ అవతారము సర్వోత్కర్ష సర్వోత్కర్షమై అలరుచున్నది. ద్విజరుషా కృకలాసవపుర్ధరం నృపసుతం త్రిదివాలయమాపయన్ నిజజనే ద్విజభక్తిమనుత్తమౌ ముపదిశన్ పవనేశ్వర పాహి మాం.
ఇచ్చిన గోవును హరించిన కథన బ్రాహ్మణ శాపమునకు గురి అయి ఓసరి వెల్లి అయి ఉన్న నృగమహారాజునకు స్వర్గానుగ్రహమిచ్చుట మూలమున నీ వారికి బ్రాహ్మణ భక్తిని ఉపదేశించితివి. అట్టి పవనపురాధీశ్వరా, నన్ను రక్షింపుము. భూసుర శాపముచే నృగుడు సురవెలి అయిన త్రిదివముందింపవే. నీ దాసులకు ద్విజభక్ష్యభ్యాసము గావించి ద్విజభత్యభ్యాసము గావించి నన్ను పాలింపు హరి. స్వస్తి.